హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Naga Panchami April ఒకటి తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ మూడు వందల ముప్పై ఐదు. వైదేహి పంచమిని అబార్షన్ కి తీసుకువెళ్తుందా లేదా? Naga Panchami April ఒకటి తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ మూడు వందల ముప్పై ఐదు. శబరి చూడు వైదేహి, నేను మరోసారి మన గురువుగారిని కలిసి మాట్లాడేంతవరకు నువ్వు బిడ్డ విషయంలో ఎలాంటి కఠిన నిర్ణయం తీసుకోవద్దు అంటుంది వైదేహి. నీకెంత అత్తయ్య, మీరు ఎన్నైనా చెబుతారు ప్రమాదం, నా బిడ్డకు మీరు ఎన్ని చెప్పినా వినను అంటుంది జ్వాల. అత్తయ్య, ఒక విధంగా మోక్షవాళ్లు బయటికి వెళ్ళిపోతే ఇక మనకు పంచమి చుట్టాలు, ఆ పాముల వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, ఇంట్లో ఎలాంటి పాము తిరగదు కదా, పంచమి వెనకాలే వాళ్ల దోస్తులన్నీ వెళ్ళిపోతాయి, అప్పుడు మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా, వెళ్తే వెళ్ళనివ్వండి అత్తయ్య, మనం ప్రశాంతంగా ఉండొచ్చు అంటుంది జ్వాల. చిత్ర అవును అత్తయ్య, జ్వాల అక్క చెప్పింది నిజమే కదా, పంచమి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తన తరపున పాములన్నీ తనతో వెళ్ళిపోతాయి కదా, మరి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అంటుంది చిత్ర. వైదేహి, మీరు కాసేపు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారా? మీకు ఏం మాట్లాడాలో తెలియదు, మీకు ఏంటి మీరెన్నైనా చెబుతారు. మోక్ష నా బిడ్డ నా ప్రాణం నా కళ్ల ముందు నుండి వెళ్ళిపోతే నేనెలా తట్టుకోగలను అంటూ చెప్పు. పంచమి హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతుంది. పంచమి చెప్పాను కదా ప్రియా, మీ మాట ప్రకారం బిడ్డను తీయించుకుంటానని చెప్పాను కదా అంటుంది. వైదేహి చాలా సంతోషంగా ఉంది. పంచమి ఈరోజే వెళ్దాము అని సంతోషపడుతూ పంచమిని గుండెలకు హత్తుకుంటుంది. కట్ చేస్తే మోక్షకు స్పృహ వచ్చి కిందికి వస్తాడు. పంచమి చెప్పిన మాటలు వినివద్దు పంచమి, అందుకు నేను ఒప్పుకోను అంటాడు వైదేహి. చూడు మోక్ష, నువ్వు ఒప్పుకోకపోయినా పంచమి ఒప్పుకుంది, అది చాలు నాకు పంచమి, మనం ఈ రోజే హాస్పిటల్కి వెళ్దాము అని అంటుంది. మోక్ష అమ్మ అందు నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను అందుకు ఒప్పుకోను అంటే ఒప్పుకోను, నీకు నీ బిడ్డ ముఖ్యమైనప్పుడు మరి నాకు నా బిడ్డ ముఖ్యం కాదా? ఇంకా ప్రాణం కూడా కోసుకుని నా బిడ్డను ఎందుకు నువ్వు ఇలా కడుపులోనే చిదమేయాలనుకుంటున్నావు? ఇలా నీ మూఢనమ్మకాల చాదస్తంతోనే నా బిడ్డను నేను చంపుకోలేను పంచమి, వెళదాం పద, ఈ క్షణమే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోదాం పద అంటాడు. వైదేహి కుదరదంటే కుదరదు మోక్ష, మీరు వెళ్ళడా? పంచమి ఎన్ని కలలు కంటున్నామో నీకేం తెలుసు, ఆ కలలన్నీ కలలు చేయకు అమ్మ, నిజం కానివ్వు, నీకు దండం పెడతాను అంటాడు మోక్ష. పంచమి చూడండి మోక్ష బాబు, మన ఈ కలలు మాత్రమే, మీ అమ్మది ప్రేమ, మన బిడ్డ ఇంకా భూమ్మీదికి రానేలేదు. కాని అత్తయ్య ఇరవై ఐదు ఏళ్లుగా నీ మీద పెంచుకున్న ప్రేమ కంటే మన కలలు ఏమీ గొప్పవి కాదు. మోక్ష బాబు, మీ అమ్మకు బిడ్డగా నువ్వు ముఖ్యం, నాకు భర్తగా నువ్వు ముఖ్యం, మా ఇద్దరికీ కావలసింది నువ్వే మోక్ష బాబు, మరి నిన్ను కాపాడుకోవడానికి నేను ఏదైనా, అందుకే నేను గర్భం తీయించుకోవాలి అనుకుంటున్నాను అంటుంది పంచమి.
మోక్ష వద్దు పంచమి, అలా చేయొద్దు, ఇందులో నీ ఒక్కదాని పర్మిషన్ ఏది కాదు, అందులో నా హక్కే ఎక్కువగా ఉంటుంది, నేను అందుకు ఒప్పుకోను అంటే ఒప్పుకోను అంటాడు మోక్ష. వైదేహి చూడు మోక్ష, పంచమి ఒప్పుకుంది, మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశాను తీసుకురమ్మని చెప్పింది, ఇప్పుడే తీసుకువెళ్తాను అంటుంది మోక్ష. మీరు వెళ్ళడానికి నేను ఒప్పుకోను అంటాడు. కట్ చేస్తే ఇదంతా ఇంటి ఆరు బయట నుంచి గమనిస్తున్న నాగేశ్వరి ఏమి చేయాలో తెలియక నాగదేవతను స్మరించుకుంటుంది. నాగదేవత ప్రత్యక్షమవుతుంది. చెప్పు నాగేశ్వరి ఏంటి అని అడుగుతుంది. నాగేశ్వరి మాత, నేను అనుకున్నంత పని జరిగింది, ఇన్ని రోజులు ఏదైతే జరగకూడదు అనుకున్నాను అదే జరిగిపోతుంది, మన మహారాణిని కాపాడుకోలేమేమో అనిపిస్తుంది మాత అంటుంది. నాగదేవత ఏం జరిగింది నాగేశ్వరి అని అడుగుతుంది. పంచమి కడుపులో పెరుగుతున్న మన మహారాణిని కడుపులోనే చిరిమేయాలని ప్రయత్నాలు జరుగుతున్నా అందుకు పంచమి కూడా ఒప్పుకుంది. పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల మోక్షకు ప్రాణగండం ఉందని ఆ కరాలి అందరినీ నమ్మించింది. ఇప్పుడు అదే భయంతో పంచమి కూడా అందుకు ఒప్పుకుంది. నాకు బిడ్డ కంటే భర్తనే ముఖ్యమని తను అబార్షన్కి వెళుతుంది అని చెబుతుంది నాగదేవత. అయితే నువ్వు ఒక పని చేయి నాగేశ్వరి, ముందు పంచమిని కలిసి అసలు విషయం చెప్పేసేయ్ అంటుంది నాగదేవత.